నమస్తే మిత్రమా, మనం చూస్తున్నటువంటి మండపం లంబోదర గణేష్ సెంటర్ అండి. ఇది మాగుంట లేఅవుట్, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. చూస్తున్నారు కదా, ఇది ఎట్లా ఉందో మీరే చూడండి. మన దేవస్థానాలు అయితే ఎలాగైతే కట్టుబడి ఉంటాయో అట్లాగే సెట్టింగ్తో మొత్తం కట్టారండి. నిజంగా దేవస్థానంలోకి వెళ్తున్నటువంటి అనుభూతే మనకు వస్తుంది. దేవస్థానం ముందు ఎట్లా అయితే మన గోపురాలు, గాలి గోపురం, మండపం ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి. దేవస్థానం ముందు ఉన్నటువంటి నంది విగ్రహం, నంది విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో. దేవస్థానం ముందు నంది విగ్రహము, తర్వాత ధ్వజస్తంభము, ఈ రెండు దేవస్థానాన్ని కల్పించేటువంటి రూపాలు. ఈ రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళేటప్పుడు చూద్దాము ఎన్ని ఉన్నాయో, ఇంకెలాంటి అందాలు దేవుణ్ణి అలంకరించున్నారు చూడండి. ఫస్ట్ ఎడంచేయి పక్క పోయేటప్పుడు శివయ్య ఉన్నాడండి, మహాశివుని రూపంలో. కుడి చేయి పక్క విష్ణు రూపంలో ఉన్నటువంటి విగ్రహం ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇంకా లోపలికి ఎడంచేయి పక్క క్యూ లైన్ ఉందండి. దేవస్థానం వారు చాలా స్పష్టంగా క్యూ లైన్ పాటించడానికి పెట్టారు. ఆ లైన్లో వెళ్ళేటప్పుడు ఒక్కొక్క గణేష్ని రూపాలు చాలా అంటే చాలా పెట్టారండి. మండపం పైన సీలింగ్ వినాయకుడు,
దాతలుగా వ్యవహరిస్తున్న వారు ఎస్పీ హోమ్ జోన్ అధినేత సుగుణాచారి గారికి, వారికి వారి కుటుంబ సభ్యులకు మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఎవరైతే ఈ విద్యా గణపతి పూజలో పాల్గొంటున్నారో ఖచ్చితంగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి, పిల్లల్ని తీసుకుని వచ్చి వారికి విద్యా సామాగ్రిని తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం ఎందుకు ఇస్తున్నామో పిల్లలకు తెలియాలి, ఆ వినాయకుని ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి. అందుకని దయచేసి ఖచ్చితంగా తల్లిదండ్రులు వచ్చేటప్పుడు విద్యార్థులను తీసుకొని తప్పక తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నగర్ లోపల ఉన్నటువంటి గణనాథుడండి. లోపల చూడండి ఎంత మండపం కానీ విద్యుత్ దీపాలతో అట్రాక్ట్ ఎంత అందంగా అలంకరించారంటే అంత అందంగా అలంకరించారండి. పోయే దోవలో స్వామివారి దర్శనానికి అమ్మవారి యొక్క ప్రతిమలు చాలా అంటే చాలా స్పష్టమైనటువంటి అవతారాలు చూపించారండి. అమ్మవారు, వరాహి అమ్మవారు ఇట్లాగా స్వామివారి దగ్గర చెంతకు చేరేంత వరకు ఇట్లాంటి ప్రతిరూపాలు కనిపిస్తాయి. స్వామివారి కిరీటం పైన ఉండే పూల అలంకరణ. ఇది ధ్వజస్తంభం దగ్గర నుంచి చూడండి ఎంత అలంకరించారు. ఇది మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క రూపం. తర్వాత విఘ్నేశ్వరుని వెండి ప్రతిమ చూడండి ఎంత అందంగా ఉందో వెండి రూపంలో స్వామివారు. ఆయన వెనకాల మన శ్రీరాముడు అయోధ్య రాముని ప్రతిమ రూపం చాలా అంటే చాలా అందంగా ఉందండి. నిజంగా శ్రీరాముడు అక్కడ ఉన్న రూపం ఇక్కడ ఉన్న రూపం ఇక్కడ అందంగా ఉన్నాడా అన్నంతగా ఉంటుందండి. ఇంకా స్వామివారి దర్శనానికి వెళ్దాము. ఇది మన శ్రీకృష్ణ రూపని గణనాథుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడు. మూషిక వాహనం, మూషికలు స్వామివారి యొక్క రథాన్ని లాగుతున్నట్టు స్వామివారి రథం మీద కూర్చొని వచ్చిన భక్తులకి దివ్య దర్శనం ఇస్తున్నారండి. ఎంతో అందంగా ఉందండి. మొత్తం గోల్డ్ పూతలో స్వామివారి యొక్క అందం మరింత రెట్టింపు అయింది. స్వామివారి యొక్క కృప పొందాలని అందరూ. ఇది ఏసీ నగర్ అండి. విగ్రహం చాలా బాగుందండి.